ప్రజెంట్ అయితే నాగారంలో ఉన్నాం. ఇక్కడ అంతగా ట్రిప్స్ అయితే రావు కాబట్టి నేనైతే ఇంకా ముందుకు వెళ్తున్నా. నేనైతే సిటీ సైడ్ వెళ్తున్నా. సిటీ సైడ్ వెళ్తే ఆర్డర్స్ వస్తాయేమో. అలా 15 మినిట్స్ వెయిట్ చేస్తే ఒక 131 రూపీస్ అయితే ఒక ఆర్డర్ అయితే ఊబర్లో వచ్చింది. ఇప్పుడైతే దాన్ని తీసుకుంటూ రిమైనింగ్ అన్ని క్లోజ్ చేసేయండి. ప్రజెంట్ ఇక్కడ మ్యాప్ ఓపెన్ చేస్తున్నా. అతనైతే నియర్ బై ఉన్నారు. కాల్ చేస్తా ఒకసారి కాల్ చేసి అతను పిక్ చేసుకొని.
అన్నా 5566.
సరే, ఏంటి సైలెంట్గా ఉన్నావు? అసలు ఉన్నావా పోయావా? రెస్పాండ్ అవ్వు.
బ్యాక్ టు బ్యాక్ ట్రిప్లు వస్తున్నాయి, అందుకే నేను సైలెంట్గా ఉన్నా.
నేను మంచివాడిని కాబట్టే నాకు వస్తున్నాయి.
నువ్వు మంచివడివి. నన్ను చచ్చిపోమని చెప్పు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చచ్చిపోతా. కానీ నీ బోకులు వినే ఓపిక లేదు నాకు.
నీకు అనవసరంగా యాక్సెస్ ఇచ్చా. ఓకేలే, ఒప్పుకున్న బేరానికి గుండు కొట్టించుకోమా ఏంటి? ఓకే, ఫైనల్గా అయితే మనం లొకేషన్కి వచ్చాం. ఇప్పుడైతే మనకి 139 రూపీస్ అయితే వచ్చింది. దీంట్లో ఎంత కమిషన్ కట్ అవుతుందో చూద్దాం. కస్టమర్ మనకు డబ్బులు ఇచ్చాకనే కన్ఫర్మ్ చేయండి, అంతవరకు చేయకండి. అంటే వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత అతను నార్మల్ పీపుల్ అయితే పర్లేదు, డ్రంకర్డ్ అయ్యా అనుకో మరి అతను ఎవరు వెళ్ళిపోతాడు, మనకి ఇబ్బంది పెడతాడు. ఓకే, కొన్నిసార్లు అయితే మనకి ఊబర్లో సెల్ఫీ అడుగుతుంది. అంటే మనమే చేస్తున్నాం, వేరే రైడర్ చేస్తున్నాం. మనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవ్వండి, మన పేసే ఉండాలి. అదర్ పేస్ ఎవరిది యాడ్ అయినా మన అకౌంట్ అయితే డియాక్టివ్ అయిపోద్ది, బ్లాక్లో కూడా పెట్టేస్తారు. జాగ్రత్త చూడండి. 2 అవర్స్ డ్యూటీ చేస్తే 2 అవర్స్కి 3 టిప్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. 3 టిప్స్కి 151 రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నాం.
ఎంత వస్తుంది భయ్యా?
है ना?
తెలుగు వస్తుందా?
नहीं।
कितना आता daily? O customer है 1000. Duty timing?
12 से 12।
12 to 12, 12 hours. कितना आता?
1500, 1800।
నైట్ టైమ్ సేఫ్టీ है?
हाँ।
నైట్ టైమ్ సేఫ్టీ है?
हाँ, सब।
ओके, ठीक है भैया। हाँ।